Hi friends, welcome to Vijayanag cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు నా డైట్ రెసిపీలో భాగంగా ఈరోజు నేను కర్రీ అనేది ఎలా ప్రిపేర్ చేసుకున్నానో మీతో షేర్ చేసుకుంటున్నానండి. ముందుగా అయితే నేను ఆవ నూనె కానీ, లేదంటే ఆవు నెయ్యి కానీ, లేదా ఆలివ్ ఆయిల్ కానీ, కొంచెం వేరుశనగ నూనె కానీ, గానుగ నూనె కానీ ఏదైనా మనం యూస్ చేయొచ్చండి. నేనైతే ఆవు నెయ్యి అయితే యూస్ చేస్తున్నానండి. గేదె నెయ్యి అనేది వాడకూడదు, ఎందుకంటే వాడితే కొంచెం నెయ్యి అంటే కొన్ని కొన్ని విధానాలు ఒక్కొక్క రకంగా ఉంటాయి. నేను చేసేది ఏంటంటే కొంచెం ఫుడ్ తీసుకునేది కనుక నేను ఆవు నెయ్యి అనేది యూస్ చేస్తున్నాను. అది కూడా కొద్దిగా వేసుకున్నాను, కొంచెమే. మనం మామూలుగా వేసుకునే ఆయిల్లా వేసుకోకూడదు, కొంచెం వేసుకున్నాను. ఒక చిన్న సైజు ఉల్లిపాయ తీసుకున్నాను, ఒక చిన్న పచ్చిమిరపకాయ తీసుకున్నాను. అదే కారం ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది మనకి, ఎందుకంటే కారం అనేది బాగా తక్కువ తినాలి. నేనైతే మిల్ మేకర్ కూడా తీసుకున్నానండి ఒక గుప్పుడు. ఒక చిన్న సైజు చిన్న బంగాళదుంప ముక్క కూడా తీసుకున్నాను. ఎందుకంటే ఇవన్నీ కూడా మన వెయిట్ లాస్ అవ్వడానికి బాగా ఉపయోగపడతాయండి. బీన్స్ అనేది ముఖ్యంగా చాలా మంచిది. ఎందుకంటే ఈ బంగాళదుంప అంటే టేస్ట్ కోసం కొద్దిగా చిన్న ముక్క వేసానండి. బీన్స్ వల్ల ఫైబర్ ఉంటుంది, అలాగే మనకి వెయిట్ లాస్కి బాగా ఉపయోగపడుతుంది. మిల్ మేకర్ అనేది ప్రోటీన్ బాగుంటుందండి, కంపల్సరీ తీసుకోవాలి కనుక ఒక్కొక్కసారి మిల్ మేకర్ తీసుకోవచ్చు, లేదంటే పూల మకానీ కూడా మీరు వాడచ్చు. ఏదైనా సరే మన డైట్ రెసిపీస్ అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చండి. టేస్ట్కి టేస్ట్గా మా టేస్టీగా మనం వండుకుని కూడా మన డైట్ అనేది మనం మెయింటైన్ చేయొచ్చు. డైట్ చేస్తూ కూడా మనకి ఇష్టమైన ఫుడ్ని కూడా మనం తినచ్చు. అది ఎలా అనేది మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. చిన్న సైజు టమాటా ఒకటి తీసుకుని అది కూడా కట్ చేసి వేసుకుంటున్నానండి. ఈ టమాటా వల్ల కూడా టేస్ట్ బాగుంటుందని. ఎందుకంటే ఇవన్నీ కూడా కుక్ అవ్వడానికి టైం పడుతుందండి. పెద్ద మంట మట్టుకు పెట్టుకోకూడదు, మనం సిమ్లోనే పెట్టుకుని మగ్గించుకున్నట్లయితే చాలా బాగా కుక్ అవుతుందండి. కొద్దిగా సాల్ట్ కానీ కళ్ళుప్పు కానీ వాడితే మంచిది. వీలైతే రాక్ సాల్ట్ కూడా వాడండి, చాలా మంచిది. నేనైతే కళ్ళుప్పు ఉంది, రాక్ సాల్ట్ కూడా ఉందండి, అది కూడా ఒక్కొక్కసారి వేస్తూ ఉంటున్నాను. వీలైనంత వరకు రాక్ సాల్ట్ వేయడానికి ప్రయత్నం చేయండి, చాలా మంచిది. దానివల్ల కూడా చూడండి ఎలా మగ్గినావో. ఇలా మగ్గితే మనకి కూ కూర అనేది సగం వరకు చక్కగా మూత పెట్టి మగ్గిస్తేనే మనకి ఉడికిపోతుందండి. కారం అనేది బాగా తక్కువ వేసుకోవాలి. నేను కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది లైట్గా వేసాను. కారం చూడండి ఎంత తక్కువ వేస్తున్నాను. అలా వేసి మనం కుక్ చేసుకోవాలండి. ఈ వెయిట్ లాస్ రెసిపీస్ అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. చక్కగా మనం రోజు కూడా మనం చక్కగా తినగలుగుతామండి. ఎందుకంటే నేను ఎక్కువగా పుల్కా తింటున్నాను, అలాగే బ్రౌన్ రైస్లో తింటున్నాను, దాలియాలో కూడా తింటున్నానండి. చాలా బాగుంటుంది.
గోధుమ రవ్వ కాకుండా, అంటే కరాచీ నూక కాదండి, గోధుమ నూక ఉంటుంది కదా, దాలియా అంటారు, దాంతో కూడా మనం తినచ్చు. అది కూడా టేస్ట్ బాగుంటుంది. మన రైస్లో కుక్ చేసుకుని తినచ్చు. జవ్వా రవ్వ కూడా మీరు కుక్ చేసుకుని తినచ్చండి. ఏదైనా సరే ఒక నాలుగైదు స్పూన్లు మించి ఉండకూడదు. అలా ఉండేటట్లుగా తీసి మీరు కుక్ చేసుకోవాలి. ఆ విధానం అయితే కొంచెం కష్టంగానే ఉంటుందండి ఫస్ట్లో, కానీ చేయక చేయక మనకు అలవాటు అయిపోతుంది. చూడండి, వాటర్ కూడా తక్కువ వేసుకున్నాను. ఇలా తక్కువ వేసి మనం మూత పెట్టి చక్కగా మగ్గనిచ్చినట్లయితే చక్కగా కుక్ అవుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మన రైస్ కన్నా కూర అనేది బాగా ఎక్కువగా పెట్టుకుని తినాలి. ఒక వంతు రైస్ పెట్టుకుంటే రెండు మూడు వంతులు కూర పెట్టుకోవాలండి. అప్పుడే మనం తొందరగా వెయిట్ లాస్ అవుతాం. చక్కగా కుక్ అవుతుందండి అలా చేసినా సరే. ప్రతి ఒక్కరికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా మా వీడియోస్ని షేర్ చేస్తూ ఉండండి. ఎవరైతే మీకు ఏ వీడియోస్ కావాలో కామెంట్ సెక్షన్లో నాకు తెలియపరుస్తూ ఉండండి. అలాగే డేట్ రెసిపీలో భాగంగా నేను ఏమి తింటున్నానో మధ్య మధ్యలో మీకు పెడుతూ ఉంటానండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇదిగోండి నా ప్లేటింగ్ అయితే ఈరోజు ఇది. అలాగే పప్పు అనేది కంపల్సరీ ఉండాలండి ఏదో ఒకటి. Thank you for watching. Thank you అండి.